నా పేరు శ్రావ్య. అయితే డబ్బులు కావాలంటే ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. అలానే అందరితో పూకు దెంగించుకుంటూ ఉంటా. డబ్బులకి డబ్బులు వస్తాయి, పూకు దూలు కూడా బాగా తీరిద్ది అని. కొందరి మడ్డేమో బాగా పెద్దగా ఉండి నొప్పుడుతుంది, కొందరి మడ్డేమో చాలా సన్నగా ఉండి అసలు అసలు పూకులో పెట్టినట్టే ఉండదు. ఈలోపు నాకు తెలిసిన ఒక అక్క ఫోన్ చేసింది. ఒక కస్టమర్ ఉన్నాడే తొందరగా రా అంది. అవునా అక్క, సరే అని చెప్పేసి గబగబా రెడీ అయ్యేసి పూకు మొత్తం నీళ్ళతో బాగా కడిగేసుకుని బాగా సెంటు కొట్టేసుకుని వెళ్ళిపోయానమాట. కస్టమర్ ఏమో గంట సేపు లేటుగా వచ్చాడు. ఏంటంటే ఏదేదో చెప్తున్నాడు. సరేలే అని డబ్బులు తీసేసుకున్నాక రూమ్లోకి వెళ్ళి కూర్చున్నా. రూమ్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత సరే అని చెప్పేసి వాడేమో బట్టలు మొత్తం ఇప్పేసి మొత్తం తగిలిచ్చేసి వస్తున్నాడు. సరేలే మనకు కూడా తొందరగా పని అయిపోయింది కదా అనుకున్నా. అనుకున్న తర్వాత వాడు వచ్చాడు, కండోం వేసుకున్నాడు. నా రెండు కాళ్ళని దూరంగా జరిపేసి నా పూకులో డైరెక్ట్గా వాడు మడ్డ పెట్టేశాడు. పెట్టేసి దెంగుతానే ఉన్నాడు. కనీసం నా మొహం కూడా చూడట్లేదు. ఇలాంటి కస్టమర్ దొరికారేంట్రా బాబు అనుకున్నా. అనుకున్న తర్వాత సరే అని చెప్పి అలా దెంగుతా ఉన్నాడు. దెంగి దెంగి అయిపోయింది. కార్ చేసుకున్నాడు. కార్ చేసుకుని మళ్ళా లేచి బట్టలు వేసేసుకుని వెళ్ళేటప్పుడు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్తా అన్నాడు. సరేలే, వీడు ఎలాగో సరిగ్గా దెంగలేదు, కనీసం వాళ్ళ ఫ్రెండ్స్ అన్నా దెంగుతారేమోలే, అయినా మనకి ఇబ్బంది అయితే ఏం పెట్టలేదు కదా, కానీ పూకు దూరం కూడా తీర్చలేదు కదా అనుకుని సరే నెంబర్ రాసుకోవడానికి నెంబర్ ఇచ్చాను. సరే అని అతని పేరు వెంకటేష్ అని చెప్పాడు. సరే అని నేను కూడా ఫీడ్ చేసుకున్న తర్వాత 1000 రూపాయలు ఇచ్చాడు ఎక్స్ట్రా డబ్బులు. అబ్బా మంచోడే కదా అనుకున్న తర్వాత మళ్ళా నేను మా ఇంటికి వచ్చేసా. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డేనే కాల్ చేశాడు. ఏమండి ఖాళీగా ఉన్నారా అన్నాడు. కానీ ఆ రోజు నేను బయట ఉన్నా. ఈరోజు కుదరదండి, రేపు తీసుకుందాం అన్నాడు. సరే కనీసం ఫోన్లో మీ వాయిస్ అన్న ఏంటో చేసుకుంటానండి అన్నాడు. వీడికి నిమిషంలోనే కదా అయిపోతుంది అని కొంచెం సెక్సీ సెక్సీగా మాట్లాడా. కార్ చేసుకున్నానండి, మీకు కావాలంటే దీని డబ్బులు కూడా కల్పించేస్తా అన్నాడు. ఇంత అమాయకుడిని అస్సలు వదలకూడదు అనుకున్నా. అనుకున్న తర్వాత రెండో రోజు వచ్చాడు. తీరా వాడి ఫ్రెండ్ కోసం కాదనమాట, వాడి కోసమే అనమాట. వచ్చిన తర్వాత గబగబా బట్టలన్నీ ఇప్పేస్తున్నాడు. అప్పుడు నేను అతనికి మాట చెప్పా, మీరేమనుకోనంటే నేను మీకు ఒక మాట చెప్పొచ్చా అన్నా. ఏంటి అన్నాడు. ఈ విధంగా ఇలా గబగబా చేసేసుకోవడం వద్దు, సెక్స్ అంటే కనీసము అది దెంగులాట గంటైనా చేసుకోవాలి. ఇలా ఆదురా బాదురాగా చేస్తే నీకు కారిపోతుంది కానీ నాకు కారట్లేదు అన్నా. అవునా, అయితే మరి ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు. వచ్చేటప్పుడు లేని భయం లోపలికి వచ్చాకెందుకు, ఏం కాదు కానీ ఈరోజు మనం పూర్తిగా స్వర్గం అంచుల చివరి దాకా వెళ్దాం, అలానే నిదానంగా దెంగించుకున్నాం, తొందరపడకు, నీకు శీఘ్రస్ఖలనం ఉంది కదా, దాన్ని నేను ఈరోజు పోగొట్టేస్తాను. నీ మడ్డ ఎంతుంది, నువ్వెంతసేపు దెంగినా అమ్మాయికి సాటిస్ఫై చేసి అలానే ఎక్కువసేపు దెంగే టెక్నిక్స్ నేను నీకు రోజు నేర్పిస్తా అని చెప్పన్నా. అనగానే వాడు కూడా సరే అన్నాడు. అన్న తర్వాత సరే అని చెప్పి బట్టలన్నీ ఇప్పేసి అక్కడ పెట్టేసి వచ్చాడు. నేను మాత్రం మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఇప్పుతా వచ్చాను. మొత్తానికి నేను కూడా అన్ని బట్టలు ఇప్పేసి వాడు ముందుకొచ్చి కూర్చున్నా. పెట్టేనా అన్నాడు. ఈ తొందర వద్దని చెప్పాను కదా, ఫస్ట్ ముద్దులు పెట్టుకోవాలి అన్నా. నిన్న నువ్వు నన్ను దెంగినప్పుడు కనీసం నా మొహం అన్నా చూసావా అని అడిగా. లేదు చూడలేదు అన్నాడు. కదా, ఫస్ట్ అయితే నా మొహం చూడు అన్నా. అనగానే తను చాలా సిగ్గుపడుతూ నా మొహంకి చూశాడు. నేను మెల్లగా అతని మొహం దగ్గరికి వెళ్ళి నా శ్వాసని అతని శ్వాసకి ఆనిచ్చాను. వెంటనే అతనిలో కూడా బాగా మూడొచ్చి గట్టిగా పట్టుకుని దగ్గరికి పట్టేసుకున్నాడు. నిదానంగా ఎక్కువ చేస్తే మళ్ళా నీకు అవుట్ అయిపోయిద్ది అన్నాను. సరే అన్నాడు. అన్న తర్వాత మెల్లగా ఇద్దరం ముద్దులు పెట్టుకున్నాం. ముద్దులు పెట్టుకున్న తర్వాత అలా ముద్దులు పెడుతూ పెడుతూ మెల్లగా నా సల్లు దగ్గరికి వచ్చాడు. చేతులతో గట్టిగా నొక్కాడు. నొక్కిన తర్వాత సల్లుని తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత కండోం తీసి వేసేయి అన్నాడు. కండోం కాదు, కండోం మజా కాదు, ఒక్కసారి నీ మడ్డని నా పూకులో డైరెక్ట్గా పెట్టు, అప్పుడు ఆ స్కిన్ టచింగ్ ఆ మజానే వేరుంటుంది అని చెప్పన్నా. ఏం ప్రాబ్లం లేదా అన్నాడు. మనమైతే కార్చేయట్లేదు కదా, ఊరికే పెట్టినంత మాత్రాన ఏం కాదు కదా అన్నా. అన్న తర్వాత డైరెక్ట్గా పూకులో పెట్టిపోయాడు. ఆగు, తొందర వద్దని చెప్పాను కదా, ఫస్ట్ నీ మడ్డని నా పూకు పైన అలా అలా రాయి అన్నాను. ఏం కాదు కదా అన్నాడు. ఏం కాదురా మగడా, నేను చెప్పినట్టు చెయ్యి అన్నాను. అనగానే మెల్లగా అతని మడ్డని నా పూకు పైన రాస్తా ఉన్నాడు. అప్పుడే నా పూకు రెండు పెదాలు బాగా విచ్చుకున్నాయి. నోట్తో నాకొచ్చు కదా అన్నా. అవునా, నేనెప్పుడు నాకలేదు అన్నాడు. అందుకే కదా నేను నేర్పిస్తా అన్నాను కదా నాకు అన్నాను.
అనగానే నిర్మోహమాటంగా మెల్లగా నా పూకు దగ్గరకు వచ్చాడు. వచ్చి నాలుకతో మెల్లగా నాకుతా ఉన్నాడు. వాడికి కూడా బాగా మూడొచ్చినట్టుంది. అలానే నా పూకు పైన నాలుకతో అలా అలా నాకుతూ ఉన్నాడు పూకు మొత్తం. నేనేమో పూకు పైన నాకురా అంటే వాడు పూకులో ఉన్న బొక్కలో నాలుక పెట్టి లోపలికి లోపలికి అంటూ నాకుతూ ఉన్నాడు. అబ్బా, పూకు లోపల బొక్కలోని మడ్డు కూడా పెట్టచ్చు, కానీ పైన ఈ చిన్న శనగపప్పు అంతుంది కదా, దాన్ని నాలుకతో బాగా అను అన్నాడు. అని నాలుకతో అంటూ మళ్ళా నా ఫేస్ వైపు చూస్తా ఉన్నాడు. ఎందుకు నా మోహం చూస్తున్నావు అన్నా. నా మడ్డు ఇంకా బాగా లేస్తుంది నీ మోహం చూస్తుంటే అన్నాడు. అబ్బా పర్లేదు ఇంకా బాగా నాకు అని వాడి తల మొత్తం నా పూకేసి గట్టిగా అణిచిపెట్టుకున్నాను. వాడు అలానే ఇంకా నాకుతూ నాకుతూ ఉన్నాడు. అలా నాకిన తర్వాత ఇంకా చాలు, అవుట్ అయిపోయేలాగుంది, కారిపోయేలాగుంది, వెంటనే నీ మడ్డను పెట్టు అన్నాడు. మరి కండోం అన్నాడు వాడు. అబ్బా కండోం సంగతి తర్వాత, నువ్వైతే ఫస్ట్ లోపల పెట్టు అన్నాను. అన్న తర్వాత లోపల పెట్టాడు. లోపల పెట్టి టప్ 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 కొట్టేశాడు. వెంటనే కారిపోయింది. నేను ఆపమని చెప్పాను కదా అన్నాడు. అసలు నేను ఒక అమ్మాయితో బట్టలు లేకుండా ఇంతసేపు దెంగించుకోవడమే చాలా ఎక్కువ మొదటిసారి నా జీవితంలో అని చెప్పాడు. అయితే ఒక పని చేద్దాం, నువ్వు వెళ్ళి కడుక్కునిరా, మళ్ళా ట్రై చేద్దాం అన్నాను. మళ్ళీ నా అన్నాడు. నీకు నేను ఉన్నాను కదా అన్నాను. అనగానే సరే అని చెప్పేసి వెళ్ళి కడుక్కుని వచ్చాడు. కడుక్కుని వచ్చిన తర్వాత నేను కూడా కడుక్కుని శుభ్రంగా గుడ్డుతో తుడుచుకుని వచ్చి వాడిని మెల్లగా పడుకోబెట్టి, నువ్వు రిలాక్స్డ్గా ఉండు, ఈరోజు నేను నీ చేత గంట సేపు సెక్స్ చేపిస్తాను, గంట సేపు మనం దెంగించుకుందాం అన్న. వాళ్ళు కూడా ఓహో నేను కూడా గంట దెంగగలనా అన్న ఆతృత వచ్చింది. అన్న తర్వాత మెల్లగా వాడికి మొత్తం ముద్దులు పెట్టాను. వాడు మడ్డ వెంటనే మళ్ళీ లేచేసింది. అమ్మో నేను ఎప్పుడు వెంట వెంటనే సెక్స్ చేయలేదు, ఇలా దెంగించుకుంటే ఏమైనా ప్రాబ్లం అయిద్దా అన్నాడు. నీలో ఇన్ని అనుమానాలు పెట్టుకుని ఆ అమ్మాయి దగ్గరికి ఎందుకురా డబ్బులు ఇచ్చొచ్చావు అన్నా. అనగానే అలా కాదు కోప్పడుకు అన్నాడు. మరి నేనున్నాను కదా, నేను చెప్పినట్టు విను అన్నాను. అన్న తర్వాత మెల్లగా వాడి మడ్డ కింద ఉన్న రెండు బాల్స్తో బాగా చక్కగా ఆడి నా నాలుకని తీసుకెళ్ళి ఆ రెండు బాల్స్ని బాగా నాకాను. అబ్బా ఎంత బాగుందో తెలుసా అన్నాడు. అవునా, అయితే ఇప్పుడు చూడు అని మెల్లగా నా నాలుకని బాగా బయటపెట్టి ఆ రెండు బాల్స్ దగ్గర నుంచి అలా నాలుకని తీయకుండా నాకుతూ వచ్చి ఆడి మడ్డ చివరున్న హోల్ దగ్గర, బొక్క దగ్గర మెల్లగా నాకుతా ఉండి వాడి మడ్డ మొత్తం నా నోట్లో లోపలికి పెట్టేసుకున్నా. నా నోరు కూడా చాలంత పెద్దగా ఆడి మడ్డ ఉంది. మడ్డ పైన నరాలన్నీ బాగా ఇలా కనిపిస్తూ ఉన్నాయి. అలానే మడ్డని చీకాను. అయిపోయేలాగుందా అన్న. అవును కారేలాగా ఉంది అన్నాడు. వెంటనే నోరు తీసేసి వాడి మడ్డ మొదట్లో బెజ్జం దగ్గర గట్టిగా చేత్తో నొక్కి పట్టుకున్నా. అలానే ఒక నిమిషం ఆగాను. ఆ తర్వాత ఇప్పుడు ఎలా ఉంది అన్న. ఇప్పుడు ఆ ఫీలింగ్ పోయింది అన్నాడు. కదా, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నువ్వు ఎవరినైనా దెంగేటప్పుడు అయిపోతుంటే ఇలానే ఒక్క నిమిషం ఆపి పట్టుకో, అలా అయితే అమ్మాయిని కూడా సుఖంగా బాగా దెంగొచ్చు అన్నా. అవునా సరే అయితే అన్నాడు. మళ్ళా మెల్లగా వాడి మడ్డ నోట్లో పెట్టుకుని చీకుతా ఉన్నా. ఆ కారిపోయేలాగుంది అన్నాడు. మళ్ళా ఆపేసి మళ్ళా మడ్డ మొదట్లో చేపెట్టి గట్టిగా అంచి పట్టుకున్నా. పట్టుకున్న తర్వాత నేను ఆడిపైన ఎక్కి కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఓన్లీ మెడ్డను అలా లోపల పెట్టుకున్నా. అయిపోయేటట్టుందా కారిపోయేటట్టుందా అన్నా. ఆ లేదు అన్నాడు. అయితే నువ్వు ఒక పని చేయి, నా నడుం పైన రెండు నీ చేతులు వేసి పెట్టు, నేను మెల్లగా నీ మడ్డని నా పూకులోంచి పైకి కిందికి అంటా ఉంటాను. నీకు కారేటట్టుంటే నా నడుం పైన గట్టిగా నొక్కు, అప్పుడు నేను అలానే ఆపేసి అలానే నీ పైన కూర్చుంటాను. మళ్ళా నేను మెల్లగా ఇలా పైకి కిందికి అంటా ఉంటాను. ఈ విధంగా మనం చేయగలిగినంతసేపు చేద్దాం అన్నాను. ఈ గేమ్ ఏదో, ఈ దెంగులాట గేమ్ ఏదో చాలా బాగుంది అన్నాడు. నీకు చాలా ఉపయోగపడుద్దిరా అని చెప్పాను. చెప్పిన తర్వాత మెల్లగా అతని మడ్డని నా పూకు లోపలికి పెట్టేసుకుని అలానే కూర్చున్నా. అతను తన రెండు చేతులు నా నడుం పైన వేశాడు. ఇక నేను మెల్లగా నా ఆట మొదలుపెట్టాను. మెల్లగా నా పూకుని పైకి కిందికి అంటా ఉన్నాను. రెండుసార్లు అనగానే గట్టిగా నొక్కాడు. అప్పుడు నాకు అర్థమైపోయింది వాడి మడ్డలోంచి రసం అంతా కారబోతుందని. వెంటనే ఆపేశాను. ఆపేసిన తర్వాత ఓకే నాన్న ఊ అన్నాడు. మళ్ళా మెల్లగా నా పూకుని పైకి కిందికి లేపి మెల్లగా అంటా ఉన్నాను. మళ్ళా నడుం పైన గట్టిగా నొక్కాడు. మళ్ళా ఆపాను. అలా 10 నిమిషాలు అలానే దెంగులాట చేసుకున్నాం. ఆ తర్వాత ఇంకా చాలు అవగొట్టేద్దాం, నా వల్ల కావట్లేదు అన్నాడు. నాకు కూడా పూకులో బాగా దొలగా ఉంది, నాకు కూడా ఇక ఆపడం కాదు అని చెప్పి అలానే పైన కూర్చుని టపా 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 5 సార్లు కొట్టేసరికి ఆ రసం మొత్తం కారిపోయింది, నా రసం కూడా కారిపోయింది. అప్పుడు వాడు నాకు చాలా బాగా thanks, ఈ తప్ప దేన్ని దెంగినా ఇలానే గంట సేపు దెంగుతాను అని చెప్పేసి అన్నాడు.